జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా గుంటూరు జిల్లా అధ్యక్షునిగా చొప్పర వెంకట మాల్యాద్రి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి గుంటూరు జిల్లా అధ్యక్షుడు చొప్పర వెంకట మాల్యాద్రి గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి చొప్పర వెంకట మాల్యాద్రి గారు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ, మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, రైతులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, ముఖ్యంగా యువతని అందరినీ వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. మరి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి చొప్పర వెంకట మాల్యాద్రి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని, భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులకు కొంతమందికి వాల్మీకులను ఎస్టీలో కలిపితే వాల్మీకులను అంటరాని వాళ్ళుగా చూస్తారు కదా, వాల్మీకులకు ఉన్నటువంటి గౌరవాన్ని మనము ఎందుకు తగ్గించాలి? మనంతకు మనమే ఎందుకు అగౌరవాన్ని తెచ్చుకోవాలి? మన వాల్మీకుల్ని అంటరాని వాళ్ళుగా ఎందుకు మనము సృష్టించాలి అని చాలా సందర్భాల్లో చాలామంది నన్ను అడగడం జరిగింది. వాల్మీకులందరూ తెలుసుకోవాల్సింది, ఎస్టీలు అంటే షెడ్యూల్ ట్రైబ్స్, అంటే అడవి బిడ్డలని, గిరిజన బిడ్డలని, ఆటవిక జాతులని, ఆదివాసీలు అని అర్థం. అంటే అడవులలోనే మనుగడ సాగించినటువంటి జాతులు అని అర్థం. వాల్మీకుల ఆది పురుషుడు శ్రీ వాల్మీకి మహర్షి గారు అడవులలోనే కదా ఉంటూ మహర్షి ద్వారా ప్రేరేపితమై కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి మహర్షిగా మారడం జరిగింది. శివుని ద్వారా నాలుగు వేదాల సారాన్ని, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం, మరి ఈ నాలుగు వేదాల సారాన్ని తెలుసుకోవడం జరిగింది. బ్రహ్మ ద్వారా భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో జరిగినటువంటి, జరుగుతున్నటువంటి, జరగబోయేటివన్నీ కూడా తెలుసుకునే శక్తిని బ్రహ్మ ద్వారా పొందడం జరిగింది. ఆ శక్తి ఉంది కనుకనే సంపూర్ణ రామాయణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలలో ఆరు కాండలుగా లిఖించడం జరిగింది. రాముడు వచ్చి ఈ విధంగా నేను చేసినాను అని చెప్పి వాల్మీకి మహర్షికి చెప్పలేదు. సీత వచ్చి ఈ విధంగా జరిగింది అని సీత చెప్పలేదు. రావణాసురుడు వచ్చి ఈ విధంగా నన్ను చంపినారు అని చెప్పి రావణాసురుడు చెప్పలేదు. కానీ జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది కూడా స్పష్టంగా బ్రహ్మ ఇచ్చిన వరం ద్వారా, మనోశక్తి ద్వారా సంపూర్ణ రామాయణాన్ని ఇతిహాసంగా లిఖించడం జరిగింది. ఇతిహాసం అంటే ఇది ఇలాగానే జరిగింది అని అర్థం. అడవులలో ఉండబట్టే కదా ఆ రోజు శ్రీరాముడు నిండు చూలాలు సీతమ్మ తల్లి వారిని అడవులలో వదిలిపెట్టినప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలోనే కదా సీతమ్మ వారు వచ్చి పురుడు పోసుకుంది, లవకుశులను కన్నది. మరి లవకుశులకు విద్యాభ్యాసం, అస్త్రశస్త్రాలు నేర్పించింది కూడా వాల్మీకి మహర్షి అడవిలోనే కదా. వాల్మీకి మహర్షి వాల్మీకి రామాయణం రాయడమే కాదు, ఒక మంచి గురువు. ఎంతటి శక్తివంతుడంటే తన శిష్యులు అయినటువంటి లవకుశులకు నేర్పినటువంటి అస్త్రశస్త్రాల ద్వారా శ్రీరాముడు తలపెట్టినటువంటి అశ్వయాగంలో మరి గుర్రాన్ని వదిలినప్పుడు అడవిలోకి రావడం, ఆ గుర్రాన్ని మరి లవకుశలు బంధించడం, బంధించినటువంటి గుర్రాన్ని విడిపించడం కోసం లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, మరి సర్వ సైన్యమంతా కూడా లవకుశల దగ్గర ఓడిపోయి బందీలుగా ఉండడం జరిగింది. మరి శ్రీరామచంద్రుడే తరలి వచ్చి రామబాణాన్ని ఎక్కుపెట్టినప్పుడు మరి ఆ బిడ్డలు తన బిడ్డలే అని సీతమ్మ వారు ఆంజనేయ స్వామి వచ్చి చెప్పడం ద్వారా ఆ యుద్ధము అంతటితో ఆగడం జరుగుతుంది. అడవినే తల్లిలాగా భావించి ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ జ్ఞానాన్ని సంపూర్ణ రామాయణం ద్వారా జ్ఞానాన్ని, ధర్మాన్ని, బంధాలను, బంధుత్వాలను నేర్పినటువంటి మన వాల్మీకి జాతి బిడ్డలు ఎవరు కూడా అంటరాని వాళ్ళు కాదు. నిజానికి చెప్పాలంటే మన కాళ్ళు కడిగి వాళ్ళ నెత్తి మీద వేసుకునే అంత పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి జాతి ఏదన్నా ఉందంటే అది ఒక్క వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి సంతతులము కనుక ఆ భాగ్యం మనకే దక్కింది. కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఎస్టీలో చేరిస్తే మనల్ని అంటరాని వాళ్ళుగా చూస్తారనే భావన ఫస్ట్ మనలోంచి తొలగించుకోవాలా. గతంలో రాజకీయ నాయకులు ఇదే మాటలు చెప్పి ఎస్టీలుగా ఉన్నటువంటి మనమల్ని మీరు రామాయణాన్ని లిఖించినారు, మీరు అంటరాని వాళ్ళు కాదు, మీరందరూ గొప్పవాళ్ళు అంటూ మనకు మభ్యపెట్టి రాజకీయ స్వలాభం కోసం, అంటే భారతదేశ రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లో ఉన్నటువంటి మనమల్ని మన జనాభా దామాషా ప్రకారం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా స్థానాలు కేటాయించాల్సిన అవసరం వస్తుందని మనమల్ని ఎస్టీ నుంచి తొలగిస్తే ఆ కొన్ని ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో వాళ్ళ బిడ్డలే ఉండొచ్చనే ఉద్దేశంతో మనమల్ని ఎస్టీలు వద్దు, మీరు అంటరాని వాళ్ళు కాదు, మీరు చాలా గొప్పవాళ్ళు అంటూ మనమల్ని ఎస్టీ నుంచి తొలగించి నలభై ఏడు సంవత్సరాలు రెడ్లు, ఇరవై మూడు సంవత్సరాలు కమ్మలు మన ఆంధ్రప్రదేశ్ని సీఎంగా పరిపాలించడం జరిగింది. ఇక ఈ విషయాలన్నీ కూడా వాల్మీకులందరూ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో ఎస్టీని రిజర్వేషన్ని సాధించి మన బిడ్డలకు మంచి విద్య, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు, మరి వ్యవసాయం అయితేనేమి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా మరి ఎస్టీలో రిజర్వేషన్లో మనకు సబ్సిడీ లోన్లు, మరి రాజకీయంగా మనకు హక్కు ద్వారా రాజ్యాంగం ద్వారా వచ్చే హక్కు ద్వారా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయ్యి మనము అరవై తొమ్మిది సంవత్సరాలుగా కోల్పోయిండే ఎస్టీ ఫలాలన్నీ కూడా మన బిడ్డలకు తిరిగి సాధించుకోవాలని రాబోయే భావితరాల బిడ్డలు మన ఇప్పుడు మనల్ని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఏ విధంగా రెడ్లు ఒక పార్టీ పెట్టుకున్నారో, కమ్మలు ఒక పార్టీ పెట్టుకున్నారో, బలిజలు ఒక పార్టీ పెట్టుకున్నారో, అదే విధంగానే వాల్మీకి బిడ్డలు కూడా ఒక పార్టీ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి ఆ వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు వాల్మీకుల పైన ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వాల్ వాల్మీకి బంధుమిత్రులందరూ గుంటూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి చొప్పర వెంకట మాల్యాద్రి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహకారాన్ని అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.